ఎల్ఈడి టీవీలో లైట్స్ లేదా షీట్స్, వైట్ షీట్స్ ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఎల్ఈడి టీవీలో, ప్రతి సెల్ ఫోన్లో కంపల్సరీ వైట్ షీట్స్ ఉంటాయి. అవేంటివి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు కనపడుతున్నాయి. మొదటగా టీవీకి లైట్ ఇచ్చేది ఈ ఎల్ఈడి బ్యాక్లైట్ సెట్. ఇవి స్క్రీన్ వెనక ఉంటాయి. మొత్తం టీవీకి అవసరమైన వెలుతురును అందిస్తాయి. ఒకసారి రిఫ్లెక్టర్ షీట్ను ఓపెన్ చేద్దాం. ప్రతి టీవీకి ఇలాంటి బ్యాక్ లైట్స్ మాత్రమే వెలుతురునిస్తాయి. ఇవి లేకపోతే టీవీ స్క్రీన్ మీద మనకు పిక్చర్ కనిపించదు. చూడండి, మూడు స్ట్రిప్లుగా బ్యాక్ లైట్స్ ఉన్నాయి. ఏ టీవీలోనైనా ఈ బ్యాక్ లైట్స్ కంపల్సరీ. ఇవి పోతే టీవీకి ఆడియో వస్తుంది, పిక్చర్ రాదు. ఇందులో ఒక్క లైట్ ఫెయిల్యూర్ అయినా టోటల్ లైట్స్ వెలగవు. టీవీకి అవసరమైన వెలుతురు ఈ లైట్ల ద్వారా వస్తుంది కనుకనే మనకు టీవీ ఫ్రంట్ వీడియోస్ కానీ పిక్చర్స్ కానీ మనము చూడగలుగుతున్నాం. మొట్టమొదలుగా టీవీలో లైటింగ్ వచ్చే లేయర్ అది. నెక్స్ట్ వచ్చేసి ఇది రిఫ్లెక్టర్ షీట్ అంటారు దీన్ని. బ్యాక్ లైట్ నుంచి కిందికి పోయే కాంతిని ఈ రిఫ్లెక్టర్ షీట్ తిరిగి పైకి పంపిస్తుంది. దీనివల్ల లైట్ వృధా కాకుండా స్క్రీన్ ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది. ఈ రిఫ్లెక్టర్ షీట్ కనుక అక్కడ లేకపోతే బ్రైట్నెస్ బ్రైట్నెస్ అనేది చాలా డిమ్ముగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి టీవీకి ఈ రిఫ్లెక్టర్ షీట్ అనేది ఉండి తీరవలసిందే.
సాధారణంగా ఈ షీట్లలో ఎక్కువ ప్లాస్టిక్ తోటి తయారు చేస్తారు. ఇది సాధారణ పేపర్ కాదండి. ఆ తర్వాత లైట్ గైడ్ ప్లేట్ అంటారు దీన్ని. కొంచెం మందం ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఎల్ఈడి లైట్ను మొత్తం టోటల్ స్క్రీన్లో సమానంగా పంచుతుంది. స్క్రీన్లో ఎక్కడా కూడా ఎక్కువ లైట్ లేదా తక్కువ లైట్గా కనిపించకుండా ఇది సహాయపడుతుంది. ఈ షీట్కి, లైట్ గైడ్ ప్లేట్ అనే ఈ షీట్కి సన్నని కనపడని రంధ్రాలు ఉంటాయి. కనపడని హెచ్చు తగ్గులు లాంటి రంధ్రాలు ఉంటాయి. అవి ఈ బ్యాక్ లైట్ల నుంచి వచ్చేటటువంటి లైటింగ్ను సమానంగా పంచడం జరుగుతుంది. స్క్రీన్ మొత్తం సమాంతరం చేస్తుంది. ఈ లైట్ గైడ్ ప్లేటు ప్రతి ఎల్ఈడి టీవీలో ఉంటుంది. ఇది డిఫ్యూజర్ షీట్ అంటారండి. ఇది మెరుస్తుంది చూడండి, తల తల మెరుస్తుంది. ఎటు చూసినా మెరుపు ఎక్కువ ఉంది దీనికి, డిఫ్యూజర్ షీట్. ఈ షీటు కింది నుంచి వస్తున్నటువంటి లైటును మృదువుగా తయారు చేస్తుంది. స్పాట్లో స్పాట్స్ కానీ ఎటువంటి ఎఫెక్ట్ లైటింగ్ కానీ లేకుండా ఇది క్లీన్ లైటింగ్ను రిలే చేస్తుంది. దీన్ని డిఫ్యూజర్ షీట్ అంటారు. ఈ డిఫ్యూజర్ షీట్ను లైట్ గైడ్ ప్లేట్ పైన ఉంచడం జరుగుతుంది. ఫస్ట్ బ్యాక్ లైట్స్, తర్వాత రిఫ్లెక్టర్ షీట్, ఆ తర్వాత లైట్ గైడ్ ప్లేట్. అంటే మందం ఉంటుంది కాబట్టి లైట్ గైడ్ ప్లేట్ అన్నాము. తర్వాత డిఫ్యూజర్ షీట్. ఈ డిఫ్యూజర్ షీట్ను ఓపెన్ చేసినప్పుడు దీన్ని ఉల్టా వేయకూడదు. మర్చిపోయి ఉల్టా వేస్తే ఫ్రంట్ పిక్చర్ నెగిటివ్లో వస్తుంది లేదా కలర్ షేడింగ్తో వస్తుంది. కాబట్టి ఎవరైనా టీవీ ఓపెనింగ్ చేస్తే ఎలా ఉన్నదో అలాగే సెట్ చేయాలి. ఈ డిఫ్యూజర్ షీట్ పైన ప్రిజ్మ్ షీట్ ఉంటుంది. ప్రిజమ్ షీట్ అంటారు దీన్ని క్యాజువల్గా. ఇది మామూలుగా వైట్ షీట్ టైప్లోనే ఉంటుంది, అవతలికి ఇవతలికి మనకు కనపడుతుంది. దీనివల్ల స్క్రీన్ బ్రైట్నెస్ పెరుగుతుంది, ఇమేజ్ ఇంకా క్లియర్గా ఉంటుంది ఈ ప్రిజమ్ షీట్ వల్ల.
Light guide sheet, diffuser sheet, prism sheet, మూడు షీట్స్ అయినాయండి ఇక్కడ. రిఫ్లెక్టర్ షీట్ కాక రిఫ్లెక్టర్ షీట్ తోటి నాలుగు షీట్స్. ఇవి కంపల్సరీ ప్రతి టీవీకి మోస్ట్ ఇంపార్టెంట్. ఈ షీట్స్ను ఓపెనింగ్ చేసినప్పుడు ఎలా ఓపెన్ చేసామో అలాగే సెట్ చేయాలి, లేదంటే పిక్చర్ క్లారిటీ పోతుంది. ఆ తర్వాత ప్యానల్ అండి. ప్యానల్కు రియర్ పోలరైజర్ కాంతిని ఒకే దిశలో పోలరైజ్ చేసేటటువంటి ఒక పొర ఉంటుంది. ఆ పొర ప్రిజం షీట్ పైన టచ్ అయి ఉంటుంది. ఆ తర్వాత ప్యానల్ ఉంటుంది, ఎల్సిడి ప్యానల్. ఆ తర్వాత ఫ్రంట్ పోలరైజర్ అని ఒకటి ఉంటుంది. ఫ్రంట్ పోలరైజర్ చివరిగా వచ్చే కాంతిని ఫిల్టర్ చేసి మన కళ్ళకు సరైన ఇమేజ్ చేరేలా చేస్తుంది. దీనివల్ల పిక్చర్ క్లారిటీ ఇంకా పెరుగుతుంది. దీనికి ఫ్రంట్ పోలరైజర్, బ్యాక్ పోలరైజర్ అని రెండు పొరలు ఉంటాయి. ఇలా బ్యాక్ లైట్ నుంచి మొదలుకొని ఫ్రంట్ పోలరైజర్ వరకు ఉండే ఈ లేయర్లు కలిపి పనిచేయడం వల్లే ఎల్ఈడి టీవీలో మనకు స్పష్టమైన మరియు రంగులాంటి చిత్రం కనిపిస్తుంది. మొత్తం ఎనిమిది లేయర్ల నుంచి మనకు పిక్చర్ ఫైనల్గా కనపడుతుంది. ప్రతి ఎల్సిడి టీ ప్రతి ఎల్ఈడి టీవీకి ఈ వైట్ షీట్స్ కంపల్సరీ ఉండాల్సిందే. అవన్నీ వాటి తర్వాతనే మొత్తం టీవీ రెడీ అవుతుంది. Thank you friends, ఇంతసేపు వీడియో చూసినందుకు thank you.